ఓకే, ప్రస్తుతం మనం తూర్పుగోదావరి జిల్లా రంగంపేట మండలంలోని సింగంపల్లి గ్రామంలో ఉన్న పామాయిల్ తోటలో ఉన్నాము. అయితే మనతోని మురళీరెడ్డి గారు ఉన్నారు. వారిని అడిగి వారు ఎన్నేళ్ల నుంచి సాగులో ఉన్నారు, అలాగే పెట్టుబడులు ఏంటి, రాబడులు ఏంటి, తదితర పూర్తి సాగు యాజమాన్యం పూర్తి వివరాలు వారిని అడిగి తెలుసుకుందాం. నమస్కారం సార్, చెప్పండి సార్, మీరు ఎన్నేళ్ళ కింద క్రితం స్టార్ట్ చేశారు?
నమస్తే మేము 2007లో వేసామండి తోట.
2007లో వేశారు.
2007లో వేసాం.
అప్పుడు మొక్క ఎంత పడింది సార్?
మొక్క 10 రూపాయలు పడింది.
10 రూపాయలు పడింది. ఎన్ని ఎకరాల విస్తీర్ణంలో సాగు చేశారు?
ఇది 12 ఎకరాలండి సాగు చేసాను.
12 ఎకరాలు సాగు చేశారు. ఓకే సార్, పెట్టినాక ఎన్నేళ్ళకు ఈల్డ్కి వచ్చింది సార్?
4 ఇయర్స్కి.
4 ఇయర్స్కు. ఇది వీటి లోపల ఏమైనా వెరైటీస్ ఉన్నాయా సార్ పామాయిల్ లోపల?
పామాయిల్లో వెరైటీ గురించి నాకు తెలియదు కానండి, వాళ్ళు ఏదో వెరైటీ చెప్పారు, వేసాము. వేసిన తర్వాత 4 ఇయర్స్కి ఈల్డింగ్ వచ్చింది.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఈల్డింగ్ వచ్చింది. 11కి వచ్చిన దగ్గర నుంచి అలా గ్రాడ్యువల్గా మొదటి సంవత్సరం 3 years, after 4 years fifth year starting నుంచి
ఉమ్. ఉమ్.
3 టన్నుల దగ్గర నుంచి ప్రారంభించి అలా సంవత్సరం సంవత్సరం పెరుగుతా అప్పుడు ప్రజెంట్ 4 ఇయర్స్ బ్యాక్ వరకు కూడా 10 టన్నులు, 10-11 టన్నులు ఇచ్చింది.
పెరుగుతూ వచ్చి 10 టన్నులు, 10-11 టన్నుల వరకు వచ్చింది 4 సంవత్సరాల క్రితం వరకు. ఇప్పుడు ఎందుకు తగ్గింది సార్?
ఇప్పుడు ఈ 4 సంవత్సరాల దగ్గర నుంచి ఈల్డింగ్ తగ్గింది.
Reason sir?
Yielding తగ్గింది.
ఉమ్, ఉమ్,
8 అలా అవుతుంది, 7 కూడా అవుతుంది, 7, 8 అలా అవుతుంది.
ఉమ్. ఇప్పుడు రీజన్ ఏమై ఉంటుంది సార్, దేనివల్ల?
రీజను ఇక్కడ ఏంటంటే ఈ కాండం దులిచే పురుగు బయలుదేరింది.
పురుగు. ఆహా.
అది పెంటలోంచి ఒక కొమ్ము పురుగు అని ఒకటి వచ్చింది, లద్దె పురుగు ఒకటి వచ్చింది.
అవును అవును. ఉమ్,
ఈ రెండు పురుగులు ఈ కాండాన్ని దులుస్తున్నాయి.
ఆ,
తర్వాత ఆకులకి తెల్ల పురుగు కూడా పడుతుంది.
ఆ. అట్లా.
ఆ తెల్ల పురుగు పట్టిందేమో కొన్ని నెలలు ఉంటుంది, పోతుంది.
ఉమ్,
అది ఒక్కొక్క తోటలో ఉంటుంది, ఒక్కొక్క తోటలో ఉంటుంది. నాకు ఇంకా 2004లో వేసిన తోట కూడా ఉంది.
ఆ,
అది ఇప్పుడు ప్రజెంట్ అది ఈల్డింగ్ ఫస్ట్లో చాలా బాగుండేది. అది 3 ఇయర్స్కి వచ్చేసింది. అది ఈల్డింగ్
ఆహా, ఆ.
3 ఇయర్స్ నుంచి ఆఫ్టర్ 3 ఇయర్స్ ప్లాంటేషన్ వేసిన తర్వాత 3 ఇయర్స్కి వచ్చేసింది.
ఉమ్,
అంత అప్పటి నుంచి ఒక 4 ఇయర్స్ నుంచి అది తగ్గింది.
ఆహా.
అది ఇప్పుడు దగ్గర దగ్గర అది బాగానే ఉండేది. దగ్గర దగ్గర 16 టన్ను 17 టన్నుల దాకా అయింది, ఎక్కువైంది.
అది ఎక్కువ.
ఊళ్ళో ఉంది.
ఇప్పుడు అది కూడా తగ్గింది.
అన్నీ తగ్గినాయి.
ఉమ్,
తగ్గి ఇప్పుడు అది 6, 7 అవుతున్నాయి.
ఉమ్. మరి దీనికి నివారణ చర్యలు ఏం లేవా సార్? అంటే ఇలా ఆ, అవును.
నివారణ చర్యలు తీసుకుంటున్నాం కదండి, ఇంకా ఉన్నాయి కదా మోనోకోటోపాసు. తర్వాత ఇదేంటి లద్దె పురుగుకి మామూలుగా కూడా మెడిసిన్ ఉంది, దాన్ని నివారణకి.
ఉమ్,
కానీ ఏదైనా కాండం దొలిచేస్తుంది.
ఉమ్.
ఆ దొలిచించే కాబట్టి చూస్తానంటే చూపిస్తాను మీకు.
ఓకే ఓకే. ఉమ్,
ఆ కాండం అలాగ అలాగ ఇలాగ ఇది ఉందా మొత్తం అంతానే, అలా కింద ఇలా దొలిచేస్తుంది.
ఓకే. ఉమ్. ఆహా, ఆ.
దొలిచేసిన తర్వాత చెట్టు పడిపోతుంది, మనకి పడిపోతుంది.
చెట్టు పడిపోద్ది. ఓకే. ఆ.
దానికి మెడిసిన్ ఇచ్చారు.
ఉమ్, ఉమ్,
పామాయిలు తోటల్లో ఈ ట్రంక్కి లద్ది, కొమ్ము పురుగు రెండు ఆశిస్తున్నాయి.
ఉమ్, ఉమ్. ఆశిస్. ఉమ్,
వీటికి మోనోకోటోపస్ మోనో మరియు బావిస్టాన్ పౌడరు కలిపి కొడుతున్నాం.
హ్మ్. హ్మ్.
ఆ క్లీన్ చేసి ఆ పోయిందంతా క్లీన్ చేసి మోనో బావిస్టాన్ కలిపి కొడుతున్నాం.
హ్మ్. హ్మ్.
అండ్ then ఏం చేస్తున్నామంటే మళ్ళా మట్టిని శుభ్రం చేసి ట్విల్ట్ మట్టిలోని కలిపేసేసి ఆ మట్టిని మళ్ళా బొర్రుకి ప్లాస్టింగ్ చేసి
హ్మ్. ఆ!
చేస్తాం.
ఓకే. ఓకే సార్, అంటే మీ ఏరియా లోపల ఎక్కువ మామిడి జీడి మామిడి ఇట్లాంటి తోటలు చాలా మంది వేస్తూ ఉన్నారు.
తీసేస్తున్నారు, తీసి పామాలే వేస్తున్నారు.
మీరు అప్పుడు ఈ తోట వేస్తానికి కారణం ఏంటి సార్? అంటే ఇప్పుడంటేనో గవర్నమెంట్ సబ్సిడీ ఇస్తూ ఉన్నది కాబట్టి చాలా మంది.
గవర్నమెంట్ సబ్సిడీ ఎప్పుడు ఉందంటే ఫస్ట్లోనే ఇంకా బాగుండేది సబ్సిడీ.
ఆహా! ఆ!
2004 నుంచి సబ్సిడీ బాగానే ఉంది.
హ్మ్.
జనరల్గా ఒక ఈ మధ్యన ఇంకా తగ్గిందనే చెప్పుకోవాలి.
ఆహా! అప్పటికంటే ఇప్పుడు తగ్గింది.
4 ఇయర్స్ బ్యాక్ నుంచి తగ్గింది. డ్రిప్ కూడా వాళ్ళే ఇస్తారు, డ్రిప్ కూడా.
అవును. హ్మ్.
అదే 10 ఏకర్స్ ఉన్న వాళ్ళకైతే 50%, ఇప్పుడు దాన్ని ఇప్పుడు మళ్ళీ 75% చేశారు.
హ్మ్. ఓకే.
ఇంకో 10 ఏకర్స్ ఉంది అక్కడ, అది వేస్తున్నాం ఇప్పుడు ప్లాంటేషన్ మళ్ళీ వేస్తున్నాం.
ఆహా! మళ్ళీ ఇంకోటి వేస్తా ఉన్నారా? ఓకే.
ఇంతకు మించి ఏది కనపడతలేదు.
హ్మ్.
అదే ఇక్కడ కోతులు బాగా బెడద బాగా ఎక్కువ.
ఆహా! అందుచేత మీరు పంట
ఇంకా ఈ పామాయిల్కే ప్రిఫరెన్స్ ఇస్తున్నాం.
పండ్ల పంటలకు కాకుండా ఈ పంటకు రావాల్సి వచ్చింది. అయితే సార్ ఇప్పుడు ప్రస్తుతానికి టన్ను ధర ఎంత ఉంది సార్?
18,000 ఇప్పుడు ప్రజెంట్ అయితే 18,650 రూపాయలు ఉంది.
హ్మ్.
మొన్నటిదాకా 20,000 ఉండేది. అది స్టాండర్డ్గా ఏం లేదు రేటు.
హ్మ్. హ్మ్.
ఈ 18,600 కూడా ఇంకా దిగొచ్చు.
హ్మ్.
ఏదైనా 16 నుంచి 17,000 కరెక్ట్గా రేటు ఉంటే పామాయిల్కి పర్వాలేదు.
హ్మ్. హ్మ్. ఇప్పుడు మీరు మొత్తానికి ఇప్పుడు రానున్న రోజుల లోపల ఇప్పుడు పెరిగిన ఈ సాగు దృష్ట్యా ముందు ముందు ఇంకేమన్నా రేట్లు పడిపోయే అవకాశం ఉన్నదంటారా? లేకపోతే ఎట్లా? మీరు ఎట్లా చూస్తున్నారు పామ్ ఆయిల్ సాగు?
అది చెప్పలేము.
హ్మ్.
అది కారణం ఏంటంటే అది ఆ రేటు పడిపోతుంది పెరుగుద్ది అన్నది మనం
హ్మ్. హ్మ్. చెప్పలేరు.
చెప్పలేము. అది డిపెండ్ అపాన్ గవర్నమెంట్.
హ్మ్. ఇప్పుడు మీ మీ దృష్టి లోపల ఇప్పుడు సగటు అంటే పండ్ల తోటల కంటే కూడా ఇది బెటర్‌గానే ఉందా? లేకపోతే అంతకంతేనా? లేకపోతే ఎట్లా ఉన్నది సార్ మీకు ఈ సాగు?
ఈ పండ్ల తోటలు ఇవన్నిటిని కంపేర్ చేసుకుంటే ఇది బెటర్ అనిపిస్తుంది.
ఆ!
కారణం ఏంటంటే ఇక్కడ కోతులు మొక్కలకి బాగా ఎక్కువ, దాన్ని ఈ పళ్ళ తోటలు గట్టా
అవును. హ్మ్.
అంత అనుకూలంగా కనపడతలేదు.
హ్మ్.
అది ల్యాండ్లన్నీ మంచియే.
ఇది ఆ! కొత్త కోతుల బెడద చేయబట్టి వేరే హ్మ్.
కోతుల నివారణ ఉంటే ఏదన్నా వేసుకోవచ్చు, ఏదన్నా పర్వాలేదు.
ఏసుకోవచ్చు. హ్మ్. ఇప్పుడు మొత్తంగా ఇప్పుడు ఈ 10 ఎకరాలను అక్కడ ఉన్న మొత్తంగా ఇప్పుడు ఇంకో 10 ఎకరాలు కూడా ఏస్తామని అంటున్నారు కదా! మొత్తంగా 25 ఎకరాల వరకు
వేస్తాం ఉంది, వేసాం ఆల్రెడీ 25 ఎకరాలు వేసాం, ఇంకా 10 ఎకరాలు వేస్తాం.
ఏసే ఆలోచన. ఏస్తారు. హ్మ్. ఏస్తాం. మొత్తం ఏస్తారు. మొత్తంగా 35 ఎకరాల వరకు విస్తరించే ఆలోచన ఉంది. Okay sir. అంటే ఒక ఎకరాకు
35 ఎకరాల్లో కాదండి, ఇంకా ఇక్కడ 14 ఎకరాలు వేసాం.
ఆ!
మా ఫ్యామిలీదే మొత్తం.
హ్మ్.
అందులో 14 ఎకరాలు అది ఆల్రెడీ ఇప్పుడు 7 ఇయర్స్ అయింది వేసేది.
హ్మ్.
అది దగ్గర దగ్గర ఇప్పుడు 2015లో వేసామండి, 2015.
హ్మ్. హ్మ్.
అది ఇప్పుడు అది ఈల్డింగ్ ఎలా ఉందంటే 7 టన్నులు 8 టన్నులు అలా వస్తుంది, 7 టన్నుల దాకా వస్తుంది అది.
హుహు. హ్మ్. ఓకే. ఆ!
అదే ఇది సమానంగా వస్తున్నాయి ఈల్డింగ్లు, అదే అర్థం కావట్లేదు.
హ్మ్. ఆ! ఓకే. ఒక సంవత్సరానికి పెట్టుబడులు ఎంత అయితా ఉన్నాయి? ఖర్చులన్నీ పోను ఎంతవరకు మిగిలే అవకాశం ఉన్నది ఇప్పుడు ఈ రోజుల్లో?
ఖర్చులు పోను సంవత్సరానికి ఒక్కొక్క ఎకరాకి ఎంత మిగులుతుందని అడుగుతున్నారు మీరు, అంతే కదా?
అవును. హ్మ్. ఖర్చులు ఎంత అయితా ఉన్నాయి ఒక సంవత్సరానికి? వీటికి యాజమాన్యం అంటే వీటికి పచ్చి రొట్టె గాని, ఎరువులే గాని, పురుగు మందులే గాని.
ఇప్పుడు ఉన్న దాని మీద మనకి 8 టన్నులు వస్తుంది కదా, 8 టన్నుల్లో 4 టన్నులు ఖర్చుల నిమిత్తం తీసేసి 4 టన్నులు మనం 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 చూసుకోవచ్చు, 50-50 మిగులుతుంది.
ఆ! హ్మ్. హ్మ్. 50-50 మిగులుతుంది. ఓకే.
అది
వీటికి అడుగు ప్రతి సంవత్సరం వీటికి ఏమేం చేస్తారు సార్? అంటే ఈ పశువుల పేడ ఇంకా ఇంకా ఏమేం చేస్తారు వీటికి?
పసుపు పేడ, కోళ్ళు పెంట, ఇవి ఈ సంవత్సరం కొత్తగా మొదలుపెట్టాం.
హ్మ్.
కోళ్ళు పెంట మొన్నటి వరకు వేయలేదు, ఇప్పుడు అందులో పసుపు పెంట తోలుతున్నాం.
ఆ! హ్మ్.
ఇప్పుడు ఈ తోట పెద్ద తోట వల్ల కోళ్ళు పెంట వేస్తే మంచిదన్నారని ఈ సంవత్సరం నుంచి కోళ్ళు పెంట వేస్తాం మొదలుపెట్టాం.
హుహు.
అది ఇప్పటికే వేసాం, ఇంకా చాలా వేయవలసింది ఉంది.
హ్మ్. హ్మ్.
అది
వీటికి నీటి యాజమాన్యం ఎట్లా సార్? అంటే నీళ్ళు ఎట్లా?
డ్రిప్ ద్వారాగా నీరు వెళ్తుంది.
హ్మ్.
ఇదిగోండి డ్రిప్.
ఇప్పుడు మీకున్న ఈ 10 ఎకరాల బిట్ లోపల ఎన్ని బోర్లు అయితే సరిపోతాయి సార్? అంటే రఫ్ ఐడియా కోసం.
ఈ 12 ఎకరాలకి ఒక బోర్ ఉంది, ఒక బోర్ సరిపోతుంది, సరిపోతుంది.
ఒకటే బోర్ సరిపోద్దా? సరిపోద్ది.
ఆ 14 ఎకరాలకి ఒక బోర్ ఉంది, అది బోర్ పెద్దది, అది సరిపోతుంది.
సరిపోద్ది. అంటే నీళ్ళు ఎప్పటికప్పుడు ఎప్పటికీ ఇస్తూనే ఉండాలి కానీ నీళ్ళు మామూలుగా సాధారణ పంటలతో పోలిస్తే వీటికి తక్కువే.
తక్కువే డ్రిప్ ఉంటే.
హ్మ్. డ్రిప్ ఉంటే. ఇంకోటి ఈ ఎరువులు ఏ ఏ టైం లోపల తోలుతారు సార్? ప్రతి సంవత్సరం తోలాల్సిందేనా మీరు?
ప్రతి సంవత్సరం ఎవ్రీ 4 మంత్స్కి ఒకసారి మెన్యూలు పెడతాం.
ఆ!
ఎవ్రీ 4 మంత్స్కి ఒకసారి, అంటే సంవత్సరానికి 3 సార్లు పెడతాం.
హ్మ్. 3 సార్లు. హ్మ్. ఈ మధ్యలో అంతర్కృషి చేయాల్సిందే. అంటే ఈ దున్నటం, ఈ బోదెలు తీయటం.
ఇంక ఈ దున్నడాలు గట్రా ఏముండవు, ఓన్లీ ఆ పళ్ళు శుభ్రం చేసి దాన్ని
ఆ! హ్మ్. నీట్‌గా చేస్తారు.
నీట్గా వండుతాం.
హ్మ్.
అది
ఒక స్టేజ్ దాటిపోయిన తర్వాత ఇక నీడబడి గడ్డి కూడా ఎక్కువ పడదనుకుంటా.
గడ్డి కామన్గా పడతాయి, తక్కువ.
హ్మ్. తక్కువ. హ్మ్. హ్మ్.
అది
ఏమన్నా దీని లోపల ఏమైనా అంతర పంటలు ఏమైనా చేస్తారా? ఇంతేనా సార్?
అంతర పంటలు వేసుకోవచ్చండి, వేసుకోవచ్చు, కానీ మేమేమి వేయలేదు.
హ్మ్. హ్మ్.
తోట ముందు దీనికి బాగా
హ్మ్.
ట్రంకు గట్ట బాగా కడద్దని చెప్పి దీంట్లో అంతర పంటలు ఏమి వేయలేదు.
హ్మ్. హ్మ్.
ఓన్లీ పామాల మీద డిపెండ్ అయ్యి పామాలు వేసాం.
హ్మ్.
బాగుంది, Not bad.
ఓకే. ఆ! ఓకే.
అది
ఇప్పుడు
ఇప్పుడు 20,000 రేటు ఉందనుకో, 20,000 రేటు ఉంటే 6 టన్నులకి
హ్మ్. 1,20,000.
1,20,000 వస్తుంది.
హ్మ్.
దీనికి ఖర్చుల నిమిత్తంగా ఒక 40,000 అంత తీసేస్తే 50,000 ఖర్చు చేస్తే హాఫ్ అండ్ హాఫ్ తీసినా 60,000 వస్తుంది.
హ్మ్. 80. అవును.
అది
ఇప్పుడు మీరు ఇది కాకుండా ఇంకా వేరే అంటే ఇదొకటే కంప్లీట్‌గా వ్యవసాయం పైన ఉన్నారా? ఇంకేమన్నా వృత్తిపరంగా?
నేను ఓన్లీ పామాయిల్ అండి, పామాయిల్ ఒకటి ఈ సాగులోనే ఉన్నాం.
పామ్ ఆయిల్ ఒకటే. ఈ సాగులోనే ఉండిపోయారు. ఓకే.
గత 21 సంవత్సరాల నుంచి ఈ సాగులోనే ఉన్నాం.
హ్మ్. ఓకే.
అది.
ఇప్పుడు కొత్తగా పెట్టే వాళ్ళు ఎవరైనా సరే ఈ సబ్సిడీలు ఉన్నాయని వేరే ఈ కారణాల చేత కాకుండా ఎక్కువేం లేవు.
సబ్సిడీలు కూడా ఏం ఎక్కువ ఏమి ఉండవు, ఎక్కువ ఏమి లేవు.
ఆ!
ఓన్లీ డ్రిప్కి సబ్సిడీ ఇస్తాడు.
అవును.
ఎకరాకి ఎకరా కాకుండా హెక్టార్ లెక్కనే ఏదో పెడతాడు.
హ్మ్.
అది ల్యాండ్లెస్ పూర్ అయితే 5 acres below ఉన్నవాడికి అయితే మామూలుగా 90% ఉంటుంది.
హ్మ్.
ఈ 5 acres above ఉన్న వాళ్ళందరికీ కూడా 75% చంద్రబాబు నాయుడు గారు పెట్టారు.
ఓకే. అయితే ఆంధ్ర ఆంధ్ర సైడు.
మొన్నటిదాకా 50%. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు మామూలుగా 75% అని పెట్టారు, 70% అని.
హ్మ్. హ్మ్. అయితే తెలంగాణ లోపల ఎట్లా అంటే ఇప్పుడు పంటకు ఈ డ్రిప్పు వగైరా ఈ మొక్కలకు సబ్సిడీతో పాటుగా మధ్యలో ఏసే అంతర పంటలకు కూడా కొంత సబ్సిడీ ఇస్తా ఉన్నారంట.
మెన్యూర్ ఇస్తారు.
ఆ!
అది ఇదివరకు మెన్యూర్ డైరెక్ట్గా ఇచ్చేవారు మాకు, ఇది ఇదివరకు.
హ్మ్. ఆ!
ఇప్పుడు బ్యాంక్ అకౌంట్లో ఏదో పిండి సరిపడగా ఆ డబ్బులు ఏదో వేస్తామని ఏదో అని అంటున్నారు.
ఆ!
నేను ఇంకా అది కొత్తది మొదలు పెట్టలేదు కాబట్టి నాకు తెలియదు అనుకోండి.
ఓకే. ఓకే.
ఏదన్నా ఇప్పుడు పిండి ఇస్తాం మానేశారు.
హ్మ్.
ఇదివరకు పిండి ఇచ్చేవారు 3 years Full పిండి, ఎంత మామూలుగా దానికి ఎంత పడద్దో అంత ఇచ్చేవారు.
ఓహో! okay. హ్మ్. ఇచ్చేవారు. ఇప్పుడు ఒకవేళ కొత్తగా చేయాలనుకునే వాళ్ళు ఎవరైనా సరే దీనిలోకి దిగవచ్చా సార్? అంటే చేయవచ్చా?
చేసుకోవచ్చు.
చేసుకోవచ్చు.
ఇంకా బాగా చేస్తే ఇంకా బాగా రావచ్చు కూడా.
హ్మ్. ఎక్కువలో ఎక్కువ ఈల్డింగ్ అంటే ఈ దీని లోపల ఎంత ఈల్డింగ్ వరకు ఎంతవరకు తీసుకోవచ్చు సార్? అంటే మీకు రికార్డ్ అంటే తెలిసినంత వరకు. మీరని కాకుండా బయట.
బయటన్నా నేనన్నా ఎవరన్నా ఇప్పుడు ఒక సంవత్సరం 12 టన్నులు వచ్చిందంటే మరో సంవత్సరం తగ్గుద్ది, 10 టన్నులే ఉంటుంది.
హ్మ్. హ్మ్. ఆ! ఆహా!
కింద సంవత్సరం 12 టన్నులు అయింది కదా, ఈ సంవత్సరం 10 టన్నులు 12 టన్నులు తీద్దామంటే అవ్వదు.
అవ్వదు. హ్మ్. తక్కువ.
నేల సారవంతమైన భూమి అయ్యి ఉండి బాగా ఇంకా మంచి భూమి, ఇది భూమి ఎదురులేని భూమి అని అంటే ఆ భూమి కూడా ఫస్ట్ ఇయర్ 10 టన్నులు అయిందంటే సెకండ్ ఇయర్ మళ్ళీ 8 టన్నులు అవుద్ది.
హ్మ్. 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 8 టన్నులు.
మళ్ళీ అది తోట కుదురుకుని అప్పుడు మళ్ళీ మరో సంవత్సరం మళ్ళీ 10 టన్నులు ఇస్తుంది.
ఆ! 10 టన్నులు ఇస్తది.
అలాగే మీకు 15 టన్నులు అయినా
ఆ!
మరో సంవత్సరం 15 టన్నులు ఉండదు, ఏ 13 టన్నులు ఉంటుంది, 2 టన్నులు తగ్గుద్ది.
హ్మ్. ఓకే.
అది
ఒక సంవత్సరం పెరిగిద్ది, ఒక సంవత్సరం తగ్గిద్ది. ఒక సంవత్సరం ఎక్కువొచ్చినా సరే ఇంకో సంవత్సరం తగ్గిద్ది.
తగ్గుద్ది. ఎక్కువ ఎక్కువ దిగుబడి మీద సంవత్సరం తగ్గుద్ది.
ఓకే.
అంటే గ్రాడ్యువల్గా 10 టన్నులు అంటే 10 టన్నులు ఖచ్చితంగా అవ్వదు, 12 టన్నులు అంటే 12 టన్నులు ఖచ్చితంగా అవ్వదు.
హ్మ్. అవును.
ఒక సంవత్సరం 12 టన్నులు అవుతే ఒక సంవత్సరం 10 టన్నులు అవుద్ది.
ఆ! ఓకే.
అంటే మనం లెక్కేసుకోవాలి అంటే 10 టన్నులు లెక్కేసుకుంటాం, లేకపోతే ఇంకా తక్కువ లెక్కేసుకున్నా
హ్మ్. హ్మ్. పర్వాలేదు.
పర్వాలేదు. ఏదన్నా ప్రస్తుతం అయితే మాత్రం ఈ డ్రై ల్యాండ్లకి పామాయిల్ సూటబుల్ బాగుంది.
సూటబుల్. హ్మ్. ఓకే. అదే చూసారు కదా, మురళీరెడ్డి గారు వారు 2007 లోపల ఈ పామాయిల్ సాగులోకి దిగానని చెప్తా ఉన్నారు. అయితే ఇప్పటికి ప్రస్తుతానికి 25 ఎకరాల వరకు సాగులో ఉన్నా సరే ఇంకా ముందు మళ్ళా 10 ఎకరాల వరకు ఎస్టాబ్లిష్ చేసే ఆలోచనలో ఉన్నారు. అయితే ఇక్కడ ఎక్కువగా పండ్ల తోటలు సాగు చేసే ఈ భూముల లోపల ఈ పామాయిల్కు రావడానికి గల కారణం ముఖ్యంగా కోతుల బెడద వల్ల ఈ పామాయిల్ సాగుకు మొగ్గు చూపవలసి వచ్చిందని చెప్తా ఉన్నారు. అయితే మొదట కొద్దిపాటి దిగుబడులు పెరిగినా సరే గత 4 సంవత్సరాల నుంచి దిగుబడులు తగ్గుతూ ఉన్నాయని, దీనికి గల కారణాలు కొమ్మ పురుగును కాండం తొలుచు పురుగు అధికం అవటం చేత దిగుబడులు తగ్గినాయని చెప్తా ఉన్నారు.
ఆకు మీదమ్మో తెల్లదే, ఆకు మీద తెల్లగా మచ్చలా వచ్చేసి
తెల్ల మచ్చలు, ఆకులపైన తెల్ల మచ్చల చేత కూడా ఎక్కువ శాతం అంటే కొంత శాతం వరకు దిగుబడులు తగ్గినాయని చెప్తా ఉన్నారు. అయినా సరే మళ్ళా ఇంకో 10 ఎకరాల వరకు ఎక్స్టెండ్ చేసే ఆలోచనలోనే ఉన్నామని చెప్తా ఉన్నారు. ఎందుకు దీనికి గల కారణం ఏంటంటే వీళ్ళకు ఇక్కడ ఉన్న కోతుల బెడదకు వేరే పంటలు ఏవి కానరావట్లేదని, ఇది సాగు బాగానే ఉందని చెప్తా ఉన్నారు. మొదట్లో సబ్సిడీలు ఎక్కువ మొత్తంలో వచ్చినా సరే ఇప్పుడు సబ్సిడీలు చాలా వరకు తగ్గినాయని, అయితే కొత్తగా చేసేవారు ఎవరైనా సరే చేయవచ్చు అని వాళ్ళ అభిప్రాయం వ్యక్తం చేస్తున్నారు. మరొక మంచి వీడియోతో మళ్ళీ మేము ఉంటారు. అంతవరకు ధన్యవాదాలు. Thank you sir.